ఎలాంటి పంటి సమస్యలనైనా చిగుళ్ళ సమస్యలనైనా చి చిటికలో తగ్గించగల పవర్ఫుల్ శక్తి ఈ చెట్టుకు ఉందండి. ఈ చెట్టు పేరు అడవి ఆముదం చెట్టు. ఈ చెట్టు విత్తనాలు చూడడానికి మన సేమ్ మన విత్తనాలు ఆముదం చెట్టు విత్తనాలు ఎలా ఉంటాయో అలా ఉంటాయి, కొంచెం పెద్ద సైజు ఉంటాయి. ఇక్కడ చూడండి మీరు, ఈ చెట్టు కాయలు కూడా కాసింది. ఈ చెట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. ఎక్కువగా అయితే ఇసుక నేలల్లో ఉంటాయి. ఈ చెట్టు యొక్క పుల్లని మనం వేప పుల్ల మాదిరిగా సేమ్ వేప పుల్ల లాగానే ఈ యొక్క చెట్టు యొక్క పుల్లని తీసుకొని తో మనము పళ్ళు తోముకున్నట్టయితే ఎలాంటి పంటి సమస్యలు కానీ చిగుళ్ళ సమస్యలు కానీ తగ్గించగల శక్తి దీనికి ఉందండి. ఈ చెట్టుని మనం ఒక నెల రోజులు కంటిన్యూగా ప్రతిరోజు దీని పుల్లతో మనం బ్రష్ చేసుకుంటే మనకు చాలా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఎలాంటి డెంటల్కు పోవాల్సిన పని లేకుండా ఇదైతే మన పంటి సమస్యలను అయితే తగ్గిస్తుంది. ఈ ఈ చెట్టు పుల్లతో మనం పళ్ళు తోముకుంటే సేమ్ మన పేస్ట్ ఏ విధంగా వాడి మనం బ్రష్ చేసుకుంటే ఏ విధంగా నురగ వస్తుందో ఆ విధంగా నురగ వస్తుందండి. ఇది ఈ ఈ యొక్క చెట్టు పేరు అడవి ఆముదం చెట్టు. ఈ చెట్టు మీకు ఎక్కడైనా దొరుకుతుంది. ఎక్కువగా అయితే ఇసుక నేలల్లో ఉంటుంది.